నా పేరు పోట్ల కాశీలింగం, దైదా, గురజాల మండలం, గుం పల్నాడు జిల్లా.
ఏ ఊరన్నా? మండలం, జిల్లా? మీరేం సీడ్ పెట్టారన్నా?
ఈ సంవత్సరం జనని త్రిబుల్ ఫైవ్ అని వెరైటీ వేసా. లాస్ట్ ఇయర్ కూడా ఒక ఎకరం వేసా.
ఆ,
ఈ సంవత్సరం ఇప్పటికి బాగానే ఉంది. ఇప్పుడు వేసి డెబ్బై రోజులు పైరు అవుతుంది. ఇది బాగానే పది క్వింటాల దాకా కాసింది అనుకుంటున్నా.
ఆ, ఆ.
మళ్ళా తర్వాత క్రాప్ కూడా ఇది ఇరుసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈ సంవత్సరం కొంచెం పుచ్చు కూడా తక్కువగా ఉన్నట్టుంది.
ఉమ్,
తర్వాత క్రాప్ కూడా మళ్ళా ఇంకా పెరుగు దిగుబడి ఇంకా పెరుగుద్దని ఆశిస్తున్నాం.
ఉమ్,
ఇది ఈ వెరైటీ అయితే బాగానే ఉంది.
ఉమ్, ఉమ్. అన్న, ఇప్పుడు ఉన్న కాపు వరకు ఎన్ని కాయలు ఉంటాయి చెట్టుకి నీ అంచనా ప్రకారం?
చెట్ చెట్టుకి నలభై కాయలు తక్కువ తగ్గకుండా ఉన్నాయి.
ఉమ్.
నలభై కాయల పైనే కానీ తక్కువ లేవు.
అదేలే అన్న. ఇంకా ఏం నచ్చింది అన్న ఈ వెరైటీలో మీకు?
ఈ వెరైటీ లాస్ట్ ఇయర్ వేసా, పగలటం బాగానే పగిలింది.
ఉమ్.
ఇరుసుకోవటానికి కూడా సులభంగా ఉంది.
ఉమ్.
వేరే పెద్ద కంపెనీల సీడ్తో పాటు బాగుంది అది.
ఉమ్. రైతు సోదరులందరూ వేసుకోవచ్చు అన్న?